భారత్ vs న్యూజిలాండ్ తొలి వన్డే క్రికెట్ అభిమానుల్లో ఆసక్తి రోజురోజుకు పెరుగుతోంది. మూడు వన్డేల సిరీస్ లో భాగంగా జనవరి 11న జరిగే మొదటి మ్యాచ్ కు సంబంధించిన భారత్ ప్లేయింగ్ 11 పై హాట్ డిస్కషన్ నడుస్తోంది. ముఖ్యంగా కెప్టెన్ రోహిత్ శర్మకు సంబంధించిన అంశమే ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. కొత్త హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ వచ్చిన తర్వాత టీమ్ సెలెక్షన్స్ లో క్లారిటీతో పాటు కాస్త స్ట్రాటజిక్ అప్రోచ్ కనిపిస్తుందనే టాక్ వినిపిస్తోంది. ఈ సిరీస్ లో ఓపెనింగ్ బాధ్యతలను శుభ్మన్ గిల్, రోహిత్ శర్మలకే అప్పగించే అవకాశం ఎక్కువగా ఉంది. యశస్వి జైస్వాల్ కూడా స్క్వాడ్ లో ఉన్నప్పటికీ తొలి వన్డేలో అతను బెంచ్ కే పరిమితం కావచ్చని సమాచారం. అయితే రోహిత్ శర్మ విషయంలో బీసీసీఐ ఒక కీలక కండిషన్ పెట్టినట్లు తెలుస్తోంది. రోహిత్ బ్యాటింగ్ తో పాటు ఫీల్డింగ్ లో కూడా తన ఫిట్నెస్ ను నిరూపించుకోవాలని బోర్డు స్పష్టంగా సూచించిందంట. ఒకవేళ తొలి మ్యాచ్ లో పరుగులు చేయడంలో విఫలమై ఫీల్డింగ్ లో కూడా ఆశించిన స్థాయిలో కనిపించకపోతే మిగతా రెండు వన్డేలకు అతనికి విశ్రాంతి ఇచ్చే ఆలోచనలో సెలెక్టర్లు ఉన్నారని సమాచారం. దీని వెనుక అసలు కారణం 2027 one day world cup planning అని చెబుతున్నారు. అప్పటికి రోహిత్ శర్మ వయసు 39 ఏళ్లు కావడంతో అతని ఫిట్నెస్ పై ముందే అంచనా వేసే పనిలో బీసీసీఐ ఉందట. అందుకే యశస్వి జైస్వాల్ ను వన్డే ఫార్మాట్ కు సిద్ధం చేయాలన్నది గంభీర్ సెలెక్షన్ కమిటీ ప్లాన్ గా తెలుస్తోంది. న్యూజిలాండ్ సిరీస్ లో జైస్వాల్ కు అవకాశం దక్కి అతను రాణిస్తే భవిష్యత్తులో రెగ్యులర్ ఓపెనర్ గా మనం ఖాయం చేసే ఛాన్స్ కూడా ఉందని క్రికెట్ వర్గాలు అంటున్నాయి. ఇక మిడిల్ ఆర్డర్ విషయానికి వస్తే శ్రేయస్ అయ్యర్ ఫిట్నెస్ కీలకంగా మారింది. ప్రస్తుతం అతను నేషనల్ క్రికెట్ అకాడమీలో తన ఫిట్నెస్ ను నిరూపించుకోవాల్సి ఉంది. ఒకవేళ శ్రేయస్ పూర్తిగా ఫిట్ గా తేలితే నాలుగో స్థానంలో బ్యాటింగ్ కు దిగే అవకాశం ఉంది. అతను ఫిట్ కాకపోతే అతని స్థానంలో రిషబ్ పంత్ ను తొలి వన్డేలో ఆడించాలన్న ఆలోచన కూడా ఉంది. అలా అయితే కేఎల్ రాహుల్ మిడిల్ ఆర్డర్ లోకి కీలక పాత్ర పోషించనున్నాడు. బౌలింగ్ విభాగంలో పెద్దగా మార్పులు ఉండే అవకాశం లేదు. మహమ్మద్ సిరాజ్, అర్ష్దీప్ సింగ్ పేస్ దాడికి నేతృత్వం వహించనుండగా స్పిన్ విభాగంలో కుల్దీప్ యాదవ్, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ పై మేనేజ్మెంట్ నమ్మకం పెట్టుకుంది. యువ బౌలర్ హర్షిత్ రాణాకు కూడా మరో అవకాశం దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. మొత్తానికి తొలి వన్డేలో భారత జట్టు కాంబినేషన్ ఆసక్తికరంగా మారింది. రోహిత్ శర్మ భవిష్యతవ్యం, యశస్వి జైస్వాల్ అవకాశాలు, శ్రేయస్ అయ్యర్ ఫిట్నెస్, ఈ మూడు అంశాలే ఈ మ్యాచ్ కు హైలైట్ గా నిలవనున్నాయి. 2027 ప్రపంచ కప్ దృష్టిలో పెట్టుకుని టీం మేనేజ్మెంట్ ఇప్పుడు నుంచే ప్రయోగాలు మొదలుపెట్టిందా లేక ఇది కేవలం సిరీస్ రొటేషన్ లో భాగమా అనేది తొలి వన్డే తరువాత మరింత స్పష్టతకు రానుంది. క్రికెట్ అభిమానులు మాత్రం ఈ మ్యాచ్ కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు.